ఓయ్
పుష్ప హాఫ్ అన్ అవర్ పెంచారంట, ఏంటి దీని మీద మీకు?
జాతర సాంగ్ చూసారు కదా, రచ్చ అయింది కదా. మళ్ళా మొన్న మొన్న పదిహేడో తారీఖు నాడు అదే రచ్చ కనపడ్డది, వీడియోలు కనపడ్డాయి. సో పొరపాటున అంటే సంక్రాంతికి ప్రతిసారి ప్రతి సంక్రాంతి సినిమాలు వస్తాయి కాబట్టి మూడు సినిమాలు వచ్చాయి, కొద్దిగా డై డౌన్ అయిందేమో కానీ ఆ మూడు సినిమాలు కనుక రాకుండా ఉండి ఉంటే రెండు వేల ఇరవై ఐదులో పుష్పరాజుని కొట్టే సినిమా వచ్చేది కాదు. దంగల్ సినిమా రికార్డు అట్లా ఆగిపోయినట్టు అనిపిస్తుంది. కానీ ఈ లోపు ఇంకో వారం పది రోజుల్లో కవర్ అయినా అవ్వచ్చేమో నాకు తెలిసి, ఎందుకంటే ఆల్రెడీ బాహుబలి రికార్డులు బ్రేక్లు అయిపోయినాయి కాబట్టి దంగల్ సినిమా రికార్డులు కూడా ఖచ్చితంగా కొట్టేస్తాడు. సో పుష్పరాజు ఆ ట్వంటీ మినిట్స్ యాడ్ చేసిన సన్నివేశాలు ఏంటంటే కొన్ని ఫైటింగ్ సన్నివేశాలు, కొన్ని యాక్షన్ సీన్స్. నెక్స్ట్ జపాన్ కి వెళ్ళి అక్కడ ఓన్లీ ఫైటింగ్ సన్నివేశాలు చూసారు. వెళ్ళి ముందు ఏం అలా వెళ్ళగానే ఏం జరిగిందని కొన్ని సన్నివేశాలు పెట్టారంట. చాలా మంది చెప్తున్నారు మస్తు హైప్ ఉందన్న సినిమా అని చెప్పేసి. ఆల్రెడీ దొంగన కొడుకులు కూడా మళ్ళీ ఆ క్లిప్స్ కూడా యూట్యూబ్ లో పెట్టేసినట్టున్నారు. ఇంకా నేను చూడలేదు, తెలియదు కరెక్ట్ గా. ఆ హిందీ వాడు వాడు వీడు ఎవడు పడితే వాడు దాన్ని అసలు ఎట్లా మరి ఏం నుంచి ఎందుకు ఆ ఐపీ అడ్రస్ పట్టుకోలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఏదో ఒక థియేటర్ దగ్గర కూర్చోసుకొని కూర్చొని ఖచ్చితంగా మెయిన్ ఆపరేటర్ దగ్గర కూర్చొని చేస్తారు కదా, మన ఆపరేటర్ ఎవడో అవన్నీ ఆయన నుంచి వచ్చినా ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఆ twenty minutes thirty minutes add చేయడం ఇంకా సినిమా ప్లస్ పాయింట్ అని అంటున్నారు. రేటు కూడా కాస్త కూస్త తగ్గినాయి కాబట్టి కలెక్షన్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ పొంగల్ దాటిపోయినా సరే మళ్ళీ ఈ వారం పది రోజుల్లో ఖచ్చితంగా దంగల్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది పుష్పరాజు మాత్రమే. సో అంత అయిపోయిన సినిమాకి అందులో మనోడి యాక్టింగ్ ఒకటి అయితే, లుక్ ఒకటి అయితే, గంగమ్మ జాతరలో ఉన్న సాంగ్ కానీ, ఆ జాతర ముందు సన్నివేశాలు కానీ మస్తు అనిపించేస్తాయి. అలాగే ఆ విలన్ సన్నివేశాలు, ఇంకా పోలీస్ క్యారెక్టర్ కానీ మస్తు ఉంటది. జా మన జపాన్ ఫైటింగ్ సన్నివేశం ఒక ఫార్టీ డేస్ అలా తిండి లేకుండా అందులోనే ఉండి <laughs> జపాన్ లాంగ్వేజ్ నేర్చుకుంటూ అసలు అది ఆ థింకింగ్ మాస్టర్, లెక్కల మాస్టర్ అంటే లెక్కల మాస్టర్ అనుకుంటా. సుక్కు డార్లింగ్ నిజంగా అన్నయ్య నువ్వు మాత్రం ఖతర్నాక్ సినిమా తీసేసినావు పుష్ప వన్ తో పార్ట్ టూ తో. పార్ట్ త్రీ నాకు తెలిసి ఈ సంవత్సరం వస్తే బాగుండు అనుకుంటా, కానీ మళ్ళీ నువ్వు నువ్వు త్రీ ఇయర్స్ అడుగుతున్నావు. త్రీ ఇయర్స్ అంటే జనాలకు ఓపిక ఉంటుందో లేదో మరి ఒకసారి ఆలోచించి కొంచెం తొందరగా తీసుకురావాలని అయితే కోరుకుంటున్నా. సో ఇప్పుడున్న పరిస్థితిలో పుష్పరాజు టూ అన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ఎవడు కొట్టలేడు. ఆ సినిమా రికార్డ్ బ్రేక్ చేయాలంటే ఇంకా నాకు తెలిసి ఇప్పటి ఏ సినిమా రాదు. ఇప్పటివరకు రెండు వేల ఇరవై ఐదులో అనౌన్స్మెంట్ కూడా కాలేదు పుష్పరాజు కొట్టే సినిమా వస్తుంది, ఇంత బ్లాక్ బస్టర్ రాబోతుందని చెప్పి. ప్రభాస్ అన్న ఏమైనా స్పిరిట్ వస్తుంది అనుకున్నా, రాజసాబ్ వస్తుంది అనుకున్నా, ఈ సంవత్సరం వచ్చేది నమ్మకం లేదు. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటున్నారు. సో వస్తే ఆ స్పిరిట్ లాంటి సినిమాలు ఏమన్నా ట్రై చేయొచ్చేమో, ఎందుకంటే సందీప్ వంగ ఉన్నాడు కాబట్టి ట్రై చేయొచ్చు. సో పుష్పరాజులో నాకు బాగా నచ్చింది పుష్పరాజు యాక్టింగ్, గంగమ్మ జాతర జాతర సాంగ్, ఆ ఫైటింగ్ సన్నివేశాలు, ఆ మెడలు కొరికే సన్నివేశాలు, నెల అలాగే రష్మిక పెర్ఫార్మెన్స్, ఆ అజయ్ తో ఆమె మాట్లాడుతున్నప్పుడు పుష్ప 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 అని ప్రతి ఒక్కరు పుష్ప పేరు చెప్పుకొని బతుకుతున్నారు, నీ పేరు ఎవరు చెప్పట్లేదు అని చెప్పి అజయ్కు రిటర్న్ గిఫ్ట్ లాగా వాయించేసి వచ్చిన మస్తు అనిపించేది అసలు. అంటే కొన్ని నార్త్ ఇండియన్ వీడియోలు కూడా చూసాను నేను. పుష్ప రాజులో హీరో పుష్పరాజు మొగుడు అంటే అట్లా ఉండాలి, పెళ్ళం అంటే శ్రీవల్లి లాగా ఉండాలని చెప్పి ఒక లేడీ ఫ్యాన్ చెప్తుంది అనమాట. సినిమా చూసిన లేడీ ఫ్యాన్ అంటే పెళ్ళం అంటే శ్రీవల్లి లాగా ఉండాలి, మొగుడిని ఎంత ప్రేమించాలో అంత ప్రేమిస్తూ మొగుడిని తిట్టే వాళ్ళకి రఫ్ అండ్ టఫ్ వాయించేసింది అన్నట్టుగా. అలాగే మొగుడు అంటే అలాగే ఉండాలి, పెళ్ళం మాట వినాలి, అలాగే పెళ్ళంకి ఎంత ప్రేమించాలో అంత ప్రేమించాలి, ఎంతలో కంట్రోల్లో పెట్టుకోవాలో అంతలో పెట్టుకోవాలని చెప్పేసి పుష్పరాజు ఇప్పుడు ఆ ట్వంటీ థర్టీ మినిట్స్ యాడ్ అయిన తర్వాత అయితే రచ్చ రచ్చ చేస్తున్నాడు. మళ్ళీ సంధ్య థియేటర్ ఆర్టిస్ట్ అయితే రచ్చ అవుతున్నది మళ్ళీ, ఎందుకంటే జపాన్ సన్నివేశాలు కలవడం వల్ల. నెక్స్ట్ కొన్ని క్లిప్స్ చూసాను నేను హిందీలో రిలీజ్ అయిన సినిమాకి సంబంధించిన ఆడియన్స్ చెప్పే ఫ్యామిలీ అంటే లేడీ ఫ్యాన్ చెప్పి ఆ క్లిప్స్ చూశాను అనమాట. పుష్పరాజులో సినిమా పెళ్ళం మొగుడు అయితే ఎలా ఉన్నారో, పెళ్ళం అంటే శ్రీవల్లి లాగా ఉండాలి, మొగుడు అంటే పుష్పరాజు లాగా ఉండాలని చెప్పేసి. సో నార్త్ ఇండియన్స్ కూడా ఆ రేంజ్లో వాళ్ళు టచ్ అయ్యారంటే, కనెక్ట్ అయ్యారంటే ఒకసారి ఆలోచించుకో పుష్పరాజు రేంజ్ ఏంటో. సో పాన్ ఇండియా లెవెల్లోనే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు పుష్పరాజు ఎక్కడి నుంచి వచ్చారంటే ఒకప్పుడు బాహుబలి, త్రిబుల్ ఆరు, గతంలో ఎన్టీఆర్ గారి సినిమాలు చెప్పుకునేటోళ్ళు. ఇప్పుడున్న పరిస్థితిలో పుష్పరాజ్ సినిమా చూసారంటే ఓహో ఇండియా నుంచి వచ్చారా మీరు అనే స్థాయికి వెళ్ళింది అనమాట. ఏం చెప్పనవసరం లేదు, మీరు ఏ కంట్రీ అంటే ఇట్లా అంటే అసలు జుకే కానీ తగ్గేదే లేదు, తెలుగులో మాట్లాడినా అసలు తగ్గేదే లేదని ప్రపంచవ్యాప్తంగా. సో ఇప్పుడున్న పరిస్థితులు బయట దేశాలకి మనం వెళ్తే మనోడు ఎవడైనా తెలుగుడు కానీ ఇండియన్స్ ఎవడైనా బయటికి వెళ్తే మీరు ఏ కంట్రీ అని చెప్పేస్తే ఇట్లా అంటే అయిపోతుంది, ఓహో జుకే కానీ ఇండియన్స్ తగ్గేదేలే, తెలుగు వాళ్ళు హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ అంటే మీరు తెలుగు వాళ్ళ అంటే ఈ స్థాయికి మన తెలుగు సినిమాని ఈ స్థాయికి తీసుకెళ్ళింది. బాహుబలి ఒక త్రిపుల్ ఆర్ తర్వాత మళ్ళా పుష్ప సినిమా ఆ స్థాయికి తీసుకెళ్ళింది అనమాట. నువ్వు పేరు ఇండియా పేరు చెప్పని అవసరం లేనంత పోయే స్థాయికి ఎదిగింది. సో ఇండియా పేరు ఏ రేంజ్ లో వాళ్ళు కలవరిస్తున్నారో ఒకసారి చూడండి. పుష్ప పేరు చెప్పిన ఇండియన్, ఒకవేళ మనం ఇండియన్ అన్నా కానీ పుష్పరాజు పుష్పన అంటున్నారు వాళ్ళు. అంటే ఆ పేరు పుష్ప, పుష్పరాజు అనే పేరు ఇండియా పేరును గుర్తు చేస్తుంది, ఇండియా గౌరవాన్ని నిలబెడుతుంది. సేమ్ టైము ఇండియా అనగానే వాళ్ళకి ఇప్పుడు వచ్చే గుర్తొచ్చే పేరు పుష్ప, పుష్పరాజు, అల్లు అర్జున్. ఈ స్థాయిలో మారుమవుతుంది అనమాట మన తెలుగు సినిమా. ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమా అనేసి టాలీవుడ్ సినిమా అనేది ఇప్పుడు హాలీవుడ్ లెవెల్లో నిలబడుతుంది. హాలీవుడ్ బోర్డు పక్కన నిలబెట్టే స్థాయికి ఎదిగింది. చూసారా ఈ రీసెంట్ గా హాలీవుడ్ లో మంటలు అంటే హాలీవుడ్ బోర్డు కూడా కాలిపోయినట్టు, హాలీవుడ్ కాలిఫోర్నియా ఎంత అడవులు వచ్చి మంటలు మంటలు పుట్టినట్టు. అంటే మన పుష్పరాజు మంటలు ఆడ కూడా తగిలినట్టే అనే ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. ఇక్కడ అడవులు నరికిండు, ఆడ అడవులు తగలబడ్డాయి. సో ఎప్పుడు కానీ దేవుళ్ళని కించపరిచే ఆ మూమెంట్ ఎవరు దేవుళ్ళు కించపరిచారంట అక్కడ ఉన్న వాళ్ళు. సో అక్కడ వాళ్ళు మంటలకు తాకట్టు పెట్టుకున్నారు మన కొంపల్ని, ఇళ్ళని, మొత్తం ఆస్తులని. ఇక్కడ మన పుష్పరాజు గంగమ్మ తల్లి జాతరతో గంగమ్మ తల్లి వాల్యూని పెంచినట్టుగా ఆ పాటలో అంత హైప్ తీసుకొచ్చిండు, అంత గుర్తు తెచ్చిండు. ఆ పాటలో గంగమ్మ తల్లిని ఆహవాహనం చేసుకొని గంగమ్మ తల్లిలా పూనుకొని తనలో అందరి అంత అంటే అంత ప్రేయర్ చేసిన, అంత ప్రార్థన చేసిన అనమాట, అంత మనసులో పెట్టుకున్నాను అనమాట. అందుకని పుష్పరాజు అంత లెవెల్ పెట్టింది. అంటే గంగమ్మ తల్లి ఆశీర్వాదం కూడా ఉంది, కాళీమాత ఆశీర్వాదం కూడా ఉంది, దుర్గమ్మ మాత ఆశీర్వాదం ఉంది, మన రేణుకా ఎల్లమ్మ, ఇట్లా ప్రతి ఒక్కటి మన మన దేవతల ఆశీర్వాదాలు అనమాట ఆ సినిమాకి. అందుకని అంత సక్సెస్ సాధించింది. సో పుష్పరాజు కొట్టాలంటే ఇప్పట్లో రెండు వేల ఇరవై సినిమా రాకపోవచ్చు ఖచ్చితంగా. సో అల్లు అర్జున్ కొంచెం సక్సెస్ ను ఆస్వాదించలేకపోతున్నాడేమో, కానీ తన అభిమానులు మాత్రం చాలా ఎంజాయ్గా ఉన్నారు. అఫ్ కోర్స్ బాధ మనసులో ఉండొచ్చు, కానీ మేము మేము ఆ బాధను బయట పెట్టలే పెట్టట్లేము ఎక్కువ శాతం. ఎందుకంటే మేము బాధపడుతున్నాం మళ్ళీ అల్లు అర్జున్ తెలుసు, ఆయన కూడా బాధపడతాడు. సో ఇప్పుడున్న పరిస్థితిలో పుష్పరాజు గ్రాండ్ సక్సెస్, అంతకు మించిన సక్సెస్ ఇరవై ఐదులో రాదు, రాబోదు, తీయలేరు కూడా. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. ఇంకా మూడో పార్ట్ తొందరగా వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, కానీ మూడో పార్ట్ వచ్చే ఛాన్స్ అయితే ఇప్పట్లో ఏం కనబడలేదు. సో సంధ్య థియేటర్లో మళ్ళీ రచ్చ రచ్చ జరిగింది ఈ మధ్య కూడా. సో అంతకు మించిన సక్సెస్ కావాలంటే వెయిట్ చేయాల్సిందే, మళ్ళీ మూడేళ్ళు వెయిట్ చేయాల్సిందే, అంతకుమించి ఏం లేదు. జై పుష్పరాజ్, జుకేగానా ఇస్తాలా.